రాజీవ్ రహదారిపై ఓవర్లోడ్తో వెళ్తున్న బూడిద లారీలపై ఉక్కుపాదం మోపుతున్నారు రోడ్డు రవాణా విజిలెన్స్ శాఖ అధికారులు. పెద్దపల్లి జిల్లా కలెక్టరేట్ సమీపంలోని పెద్ద కలల వద్ద రాజీవ్ రహదారిపై వెళ్తున్న బూడిద లారీలను రాష్ట్ర విజిలెన్స్ మరియు రోడ్డు రవాణా శాఖ అధికారుల బృందం బూడిద లారీలను అదుపులోకి తీసుకొని మోటార్ వెహికల్ కార్యాలయానికి తరలించారు. హైదరాబాద్ మరియు కరీంనగర్ నుండి వచ్చిన విజిలెన్స్ అధికారుల బృందం సోమవారం రోజున రాజీవ్ రహదారి వెంట మాటు వేసి మరీ రహదారి వెంట వెళ్తున్న 12 బూడిద లారీలను అదుపులోకి తీసుకొని రోడ్డు రవాణా శాఖ కార్యాలయానికి తరలించారు. స్థానికులు మాట్లాడుతూ అధికారుల చర్యలు హర్షించదగ్గ విషయమని, ఆకస్మిక తనిఖీలు నిర్వహిస్తూ ప్రతిరోజు తనిఖీలు చేపట్టి ఓవర్లోడ్తో వెళ్తున్న బూడిద లారీలపై చర్యలు చేపట్టాలని తెలిపారు.
విజిలెన్స్ అధికారుల బృందం ఈరోజు రాజీవ్ రోడ్డుపై ఏదైతే ఈ బూడిద ఓవర్లోడ్తో వెళ్తున్న బూడిద లారీలను ఎక్కడికక్కడే ఆపివేసి ఇలా పెద్దపల్లి ఆర్టీఏ కార్యాలయంకు తీసుకురావడం జరిగింది. అంటే గత కొన్ని నెలలుగా పట్ట పగలే దొంగతనం, పట్ట పగలే దొంగతనం. ఎందుకంటే ఏదైతే ఆ లారీలు వాటికి ప్రత్యేక బూడిద జారవేయడానికి ఈ చూస్తుంటే ప్రత్యేకమైన వాహనాలలో కూడా లారీలపై అత్యధికంగా ఓవర్లోడ్ వేసుకుంటూ కనీసం తార్పాలిన్ కూడా ఒక సక్రమంగా కట్టుకోకుండా ఏదైతే ఇక్కడ ఏదైతే ఈ సేఫ్టీ జాగ్రత్తలు పాటించకుండా, ఏదైతే అధికారులను పెట్టిన నిబంధనలు పాటించకుండా ఒకవైపు నిబంధనలకు విరుద్ధంగా ఓవర్లోడ్ వేసుకు వెళ్ళడం, అదేవిధంగా జాగ్రత్తలు పాటించకుండా వాటిపై తార్పాలను కప్పుకోకుండా పోవడం అనేది దుర్మార్గమైన చర్య. గత కొన్ని నెలలుగా యథేచ్ఛగా పట్ట పగలే, రాత్రి లేదు పగలు లేదు, 24 గంట 24/7 ఇలా లారీలు వెళ్తున్న క్రమంలో ఈరోజు ఏదైతే సెంట్రల్ ఈ అధికారుల బృందం ఆపడం మంచి పరిణామం. అంటే ఈరోజు వీళ్ళు ఆపింది ఈ తార్పాలు కట్టకపోవడంకా, లేకపోతే ఓవర్లోడ్కా, లేకపోతే ఈ బూడిది లారీ లోపల్లో ఇంకేదైనా వింత విషయం కానీ లేకపోతే ఇంకేదైనా మర్మం ఉందా మరి తెలుసుకుంటాము. కానీ ఏదైతే ఈ ఓవర్లోడ్ కారణంగా ఈ వెళ్తున్న లారీల నుంచి వెళ్ళి ప్రజల యొక్క ఆరోగ్యము ఎంత ఘోరం అంటే, ఒకవైపు వెనకాల వెళ్తున్న వాహనాలు కానీ, ఈ రాజీవ్ రోడ్ పక్కన మొత్తం షాపులు కానీ ఇలా బూడితోని నిండిపోయిన పరిస్థితి. అంటే ఎన్టీపీసీ పరివాహక ప్రాంతం కాదు, ఎక్కడికైతే నేషనల్ హైవే కట్టడాలు జరుగుతున్నాయో ఇక్కడ నుంచి అక్కడ దాకా కూడా ఇలా పర్యావరణ కాలుష్యాన్ని చేస్తున్న ఘనత ఈ బూడిద లారీలది. ఇప్పటికైనా ఈ సెంట్రల్ విజిలెన్స్ అధికారులు చర్యలు తీసుకోవడం ప్రారంభించారు. వెంటనే, అంటే ఈ ఒక్క రోజు కోసం తూతూ మంత్రంగా వచ్చి వెళ్తే కాదు, ఖచ్చితంగా ఈ బూడిద లారీల ఓవర్లోడ్ కానీ ఈ తార్పాలు కానీ పూర్తిగా బంద్ అయ్యేదాకా ఈ యొక్క అధికారుల పర్యవేక్షణ కొనసాగాలని మేము డిమాండ్ చేస్తున్నాం.